Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక భాస్కర్ నగర్ డబుల్ బెడ్రూమ్ సమీపంలో గురువారం తహసీల్దార్ ఆదేశాల మేరకు ఉన్న సారపాక భాస్కర్ నగర్ డబుల్ బెడ్రూమ్ సమీపంలో ఉన్న రెండు వందల అరవై రెండవ సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని సమాచారం మేరకు ఇట్టి స్థలంలో రెవెన్యూ శాఖ వారు ఈరోజు హెచ్చరిక బోర్డులు పెట్టడం జరిగింది. రెండు వందల అరవై రెండు సర్వే నెంబర్ గల భూమి ప్రభుత్వ భూమి అని ఇట్టి భూమిని ఎవరైనా అమ్మినా కొనుగోలు చేసినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిటి రామ్ నరేష్, ఆర్ఐ ముత్తయ్య మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక రెవెన్యూ భాస్కర్ నగర్ ఇది. ఈ డబుల్ బెడ్రూమ్ దగ్గరలో two sixty two survey number ఉంది. ఇందులో ప్రభుత్వ భూమి ఉంది, ఫారెస్ట్ భూమి ఉంది. దీంట్లో ప్రభుత్వ భూమిలో మరి ఇక్కడ ఈ ఈ దగ్గరలో ఈ నెంబర్లో డబుల్ బెడ్రూమ్ దగ్గర సుమారుగా ఏడు ఎకరాల దాకా ఉన్నది. ఏడు ఎకరాల్లో అంతకుముందు మరి కొన్ని ఆక్రమణలు జరిగినాయని మా దృష్టికి వచ్చింది. దాని మీద యాక్షన్ తీసుకోవడానికి తహసీల్దార్ గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈరోజు బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఇక నుంచి ఎటువంటి చర్యలు జరగకుండా చేయడం కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఎవరైనా సరే ఈ సర్వే నెంబర్లో కానీ ఇక్కడ కానీ ఈ ఈ నెంబర్లో ఏడు ఎకరాల్లో కానీ ఎవరైనా సరే ప్లాట్లు చేయటం కానీ అమ్మటం కానీ కొనడం కానీ చేస్తే వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి దయచేసి కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించగలరు. దీన్ని ఎవరైనా సరే ప్లాట్లు చేసి కొంటున్నా అమ్ముతున్నా కానీ మా దృష్టికి తీసుకొచ్చిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకొని వారి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి అందరూ సహకరించగలరని ప్రజలను కోరుతున్నాం. అదే అదే చూస్తున్నాము. ఇప్పుడైతే ఫ్లెక్సీలు పెట్టాము. మేము కూడా దీని మీద మొత్తం కూడా సర్వే చేయించి ఎవరైతే అన్యాక్రాంతం ఉందో తెలుసుకొని మొత్తం కూడా ఆక్రమణలు తొలగిస్తాం.
ఓకే.
తొలగించేసి మొత్తం ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. చుట్టూ మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్కి ఫెన్సింగ్ వేసి సుమారుగా ఏడు ఎకరాలు ఉంది.
ఓకే. ఈ ఏడు ఎకరాలకు సంబంధించి. ఓకే.
ఆ టైపు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వ భూమి మటుకు మేము ఫెన్సింగ్ వేసి ఏర్పాటు చేయాలని తహసీల్దార్ గారు కూడా నిర్ణయించుకున్నారు.
ఓకే. ఓకే.
దాన్ని చేస్తాం.
Okay.